సంకల్ప బలం, సంకల్ప బలం మెయిన్ ఇంపార్టెంట్. రావాలి, నడవాలి, నడుచుకుంటూ పోవాలి అనే సంకల్పం ఉంటే అప్పుడు నా శక్తి అనుసారంగా నేను ఒక బ్యాలెన్స్ పెట్టుకుని నా ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే రావాలి, చెయ్యాలి అని చెప్పేసి. తర్వాత వాళ్ళ సంకల్పం మీరు అంటుకుంటుంది ధూళి, ఆ ధూళి పెడతాను ఇక్కడ నేను. ఇక్కడ ఒక ఏమంటారు అది గరీబైన దేవుడు అనమాట. ఇది నాకు కావాలి తండ్రి అంటే తీసుకుపోని ఇచ్చేస్తాడు. సత్యం సత్యం పునః సత్యం. ఏదైనా సరే ఇక్కడ మనం అడుగుతున్నాం, మనకి కావాలి తండ్రి అంటే చతుర్భుజులే విశ్వరూపం చూపిస్తున్నారు స్వామివారు ఇక్కడ. విశ్వరూపం చూపిస్తున్నారు స్వామివారు ఇక్కడ. ఇవన్నీ కూడా వాడు చేయించుకున్నాడు, నువ్వు ఇట్లా చెయ్యి అని చెప్పేసి. సత్యం అట్లా అయిపోయి ఆ స్వామి బయటకు వచ్చిన పాదానికి ఉన్న ధూళి అంటుకుంటుంది. ఆ ధూళి పెట్టామట. ఇప్పుడున్న మనిషికి ధూళి పెట్టాక మనిషికి తేడా చాలా కనపడదు. అట్లాంటి స్వామివారు ఇక్కడ వేయించేస్తున్నారు. ఇది కొండ ఎడ్జ్, దాని మీద వచ్చి వేయించేస్తున్నారు స్వామివారు ఇక్కడ. సాక్షాత్ వచ్చి బయట తిరిగి లోపలికి వెళ్తారు ఇక్కడ. అలాగే విశ్వరూపం చూపిస్తున్నారంటే మనం అడక్కనే మనకి ఇచ్చిపోతారన్నమాట, మనకి ఏం కావాలంటే. అలాంటి పరమాత్ముడు ఇక్కడ ఉన్నాడు. 20 ఏళ్ళలో వాడి దగ్గర నేర్చుకుంది ఇది సత్యం. నేను అందరూ మన దగ్గర డైమండ్ ఉండేనట మన దగ్గర, మన దగ్గర ఎవరు మన తురుపాటి దగ్గర వాడు దాన్ని పేపర్ పెట్టిన వాడుకున్నాడు. కానీ అదేమో నెత్తి వెక్కించుకుంది ఇంగ్లాండ్ అని. అట్లనే ఈ స్వామి ఇంత పవర్ అని వీళ్ళకి తెలియదు. నేను వచ్చాక 20 ఏళ్ళతో నాకు ప్రత్యక్షంగా చూపించి పరిచయం చెప్పి ఆమె చూపించాను. అట్లాంటి పరమాత్ముడు ఇక్కడ ఉన్నాడు. కాబట్టి నేను అనుకుంటా కదా, మీ సంకల్పం ఏదైతే ఉందో అది కూడా శుభంగా జరుగుతుందని చెప్పి నా ఉద్దేశం. నాకు స్వామి అంత పవర్ ఉన్నారు ఇక్కడ అనమాట. అది
జై శ్రీకృష్ణ.